తమాషకు ఓటేశారనా?
నేను కూడా ఇవ్వాలి
కేసీఆర్ తెలంగాణ ప్రజలకు క్షమాపణలు చెప్పాలి.
కరీంనగర్ సభలో
నిజంగానే
నేను రాను ఇంట్లో
మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ చేసిన వ్యాఖ్యలకు నిరసనగా
కేసీఆర్ పై అత్యాశతో తెలంగాణకు అనేది న్యాయం చేస్తాడని,
వచ్చినా నేను రాను ఫోన్ చేసి నేను వచ్చిన ఫోన్ చేసి
Pradesh Congress committee senior vice president G Niranjan ఈ విధంగా స్పందించారు.
తెలంగాణను అభివృద్ధి చేస్తానని Telangana ప్రజలు రెండుసార్లు ఓటేయడం జరిగింది, గెలిపించడం జరిగింది, అధికారంలో కూర్చుండబెట్టడం జరిగింది.
నా
ఆయన తెలంగాణ ప్రజలకు తీవ్రమైనటువంటి ద్రోహం చేయడం జరిగింది.
నేను కోసం నేను కూడా రాను.
కాళేశ్వరం పేరిట ఆయన చేసిన దోపిడీ కొద్ది రోజుల్లో మొత్తం బయటపడుతుందన్న మాట నేను మనవి చేస్తూ ఉంటాను.
ఎందుకో ఇప్పుడు నాకు అనవసరం నువ్వు లేనప్పుడు ఖచ్చితంగా నేను కూడా నాకు కూడా మంచిగా అనిపిస్తుంది.
ఆయన నిన్న ఇంకొక మాట మాట్లాడిండు.
నీకు
కాళేశ్వరం ప్రాజెక్టులో 100 పిల్లర్లు ఉన్నాయి, 2 పిల్లర్లు
నా ఎమోషనల్ ఫీల్ సరే మరి బాయ్.
కొద్దిగా ఇసుక జారి పడిపోతే కొంపలు మునిగినట్టు చేస్తున్నారన్న మాట మనవి చేయడం జరిగింది. ఆయన నేను అనకూడదు, మీరు కాలి జారి పడితే ఎందుకు కుంటుకుంటూ నడుస్తున్నారని క్వశ్చన్ చేస్తున్నాడు. దగ్గర దగ్గర 2 నెలలు దాటింది అనుకుంటారు. నిన్న కూడా సమావేశానికి కుంటుకుంటూనే వచ్చిండు. మరి అన్ని 1,20,00,000 కోట్ల వెచ్చించి చేస్తున్న ప్రాజెక్టు 2 పిల్లర్లు కుంగినంత మాత్రాన మొత్తం 100 పిల్లర్లు పనిచేయనటువంటి పరిస్థితికి వచ్చి దాపురిస్తుందనేసి ఎక్స్పర్ట్స్ చెప్పడం జరుగుతుంది. ఈయనంట 1-2 రోజుల్లో టీవీ ముందుకు వస్తానని చెప్తున్నాడు. అన్ని చెప్తానని, ఏం చెప్తామని అడుగుతున్నాడు. ఆల్రెడీ నవంబర్ 1నే central dam management authority report ఇచ్చింది. ఏమేం ల్యాప్సెస్ ఉన్నవనేది రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. స్టేట్ గవర్నమెంట్ కూడా విజిలెన్స్ ఎంక్వైరీ చేయించింది, ఆ రిపోర్ట్ ఉన్నది. మళ్ళా central dam safety authority state government.